Vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో మహంకాళి temple వద్ద 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరించారు. అనంతరం తిప్పాపూర్ ఆటో యూనియన్ వద్ద కూడా జాతీయ జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా స్వాతంత్ర్య దినోత్సవం వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారని, బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ అనేక మంది కలిసి అనేక పోరాటాలు చేసి స్వాతంత్రాన్ని సాధించుకున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ నాయకులు పులి రాంబాబు గౌడ్, పుల్కం రాజు, కూరగాయల కుమరయ్య, తోటరాజు, బింగి మహేష్, బొందిల మహేష్, నాగభూషణం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
बोलो स्वतंत्र भारत की
जय किसान, जय जवान, जय किसान।
మా ఆటో కార్మికులకు 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వస్తాం మాంకలమ్మ చౌరస్తాలో జెండా ఆవిష్కరణ జరిగింది. ఇక్కడ మా ఆటో యూనియన్లో వస్తాం భారీగా జెండా ఆవిష్కరణ జరిగింది. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ చల్లగా ఉండాలని ఆ రాజస్థాన్ వేడుకుంటూ అందరికీ నమస్కారం.